2026 మార్చి 31 నాటికి దేశంలో నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలించడంలో CRPF జవాన్లు ముఖ్యమైన పాత్ర పోషిస్తారని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. ఈరోజు CRPF 86వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా మధ్యప్రదేశ్లోని నీముచ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అమిత్ షా ప్రసంగించారు. దేశాన్ని నక్సల్ రహితంగా మార్చడంలో మన కోబ్రా దళం సైనికులు విశేషంగా శ్రమిస్తున్నారన్నారు. నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలించాలనే సంకల్పం సైనికుల ధైర్యం, బలంతో నెరవేరుతుందని అమిత్ షా అన్నారు. అమరవీరుల త్యాగానికి నివాళులర్పిస్తూ దేశ చరిత్ర రాసినప్పుడు ముందుగా భద్రతా దళాలు, అమరవీరుల ధైర్య సాహసాలు సువర్ణాక్షరాలతో లిఖించబడతాయన్నారు.
चाहे कश्मीर की वादियों में आतंकवाद फैलाने वाले, नापाक इरादे रखने वाले आतंकियों के सामने जूझना हो, चाहे पूर्वोत्तर में शांति प्रस्थापित करने के लिए हमेशा तैनात रहना हो और सबसे बड़ी बात, पशुपति टू तिरुपति का एक हौसला रखने वाले दुर्दांत नक्सलियों को आज चार जिलों में सिमट कर रख देना, ये सारे कारनामों में हमारे CRPF के जवानों का बहुत बड़ा योगदान।
దేశం పటిష్టంగా, సుసంపన్నంగా మారుతోందని, దానిలో CRPF జవాన్లందరి కుటుంబాల సహకారం సాటిలేనిదని మంత్రి అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం CRPF సంక్షేమం కోసం అనేక చర్యలు తీసుకుంటోందని మంత్రి చెప్పారు. ఈ సందర్భంగా జవాన్లను శౌర్య పురస్కారాలతో సత్కరించారు. షాహిద్ స్థల్ వద్ద అమరవీరులకు నివాళులర్పించి గౌరవ వందనం స్వీకరించారు. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి doctor Mohan Yadav, CRPF director general Gyanendra Pratap Singh ప్రభృతులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.